Ram Talk తిరిగి స్వాగతం. కెనడా ఓ విచిత్ర దేశంలాగా అనిపిస్తూ ఉంది. అదేమి అంత అత్యంత శక్తివంతమైన దేశం కాదు. ఒకవైపు అమెరికా ట్రంప్ విధానాల వలన అమెరికాతోటి సమస్యలు కొని తెచ్చుకుంటుంది. రెండో వైపు భారత్ లాంటి దేశాలతోటి మరి భారత్ వ్యతిరేక శక్తుల్ని పెంచి పోషిస్తూ ఉంది. మన డయాస్పోరా కూడా బాగా ఉన్నారు ఇవాళ కెనడాలో. ఒక్క రెండు రోజుల క్రితం వార్త చూడండి. కెనడాలోని పశ్చిమ తీరం వాంకోవర్ సబర్బ్స్లో సర్రే అనే పట్టణం ఉంది. అంతకుముందు కూడా ఒక వీడియో చేశాను. ఎందుకంటే సర్రేలో మొత్తం కూడా ఇండియన్సే, ప్రధానంగా పంజాబీసు, సిక్కులు ఉన్నారు, సిక్కేతర పంజాబీలు కూడా ఉన్నారు. మన హిందూ దేవాలయం ఉంది, గురుద్వారాలు చాలా ఉన్నాయి. ఇది దాని యొక్క క్లుప్తంగా. ఇంకొకటి ఏంటంటే అసలు పశ్చిమ తీరంలోని సియాటిల్ నగరం భారతీయులు కూడా చాలామంది ఉంటారు కదా. వీళ్ళందరూ రెండున్నర గంటలే అక్కడికి వెళ్ళటానికి. మంచి మంచి రెస్టారెంట్స్ సర్రేలో ఉన్నాయి, అక్కడికి వెళ్తూ ఉంటారు రెగ్యులర్గా. షాపులు, రెస్టారెంట్లు అన్నీ కూడా సియాటిల్లో ఉన్నాయి, కానీ సియాటిల్ కన్నా కూడా బెటర్గా ఉన్నాయి అక్కడ. అందుకని అక్కడికి వెళ్తారు. అది ఆ సర్రే నగ సర్రే పట్టణం ఒక విధంగా ఏంటంటే, నేను వెళ్ళినప్పుడు కూడా చూశాను, టోటల్గా ఖలిస్తానీ జెండాలు వేసుకొని ఓపెన్గా తిరుగుతూ ఉంటారు అక్కడ. అదేమంటే భావస్వేచ్ఛ. సరే, అది ఒకనాడిది. రెండు రోజుల క్రితం వార్త ఎక్కడ దాకా ఈ భావస్వేచ్ఛ వెళ్ళిందంటే, గురునానక్ సిక్ గురుద్వారాలో సర్రేలో అదే ప్రాంగణంలో ఒక కమ్యూనిటీ సెంటర్ బిల్డింగ్ ఉంది. ఆ బిల్డింగు కట్టింది ప్రభుత్వమే. అంటే అక్కడ ప్రావిన్స్ మనకి ఏదైతే మన స్టేట్స్ ఉన్నాయో అక్కడ బ్రిటిష్ కొలంబియా రాష్ట్రం వాళ్ళు కట్టించారు ఆ ప్లా ప్రావిన్స్. ఇటీవలే దానికి ఇంకో ఎలివేటర్ ఒకటిన్నర లక్షల డాలర్లు పెట్టి ఎలివేటర్ కట్టారు. చూడండి, ప్రభుత్వ భవనం ఇది. ఫోటోల్లో ఎక్కడ పట్టినా దొరుకుతాయి. మీరు, మేము కూడా వీలుంటే మా వాళ్ళు ఇస్తారు. రిపబ్లిక్ ఆఫ్ ఖలిస్తాన్ అనే పేరుతోటి ఒక ఆ బిల్డింగ్ పైన మొత్తం కూడా పెద్ద అక్షరాలతో రిపబ్లిక్ ఆఫ్ ఖలిస్తాన్ అని రాసి, అది వాళ్ళ రాయబార కార్యాలయం అట, ఎంబసీ అట. సర్రేలో కెనడా ప్రభుత్వం ఉండంగా ఇలా ఈ ఇటువంటి చర్యలు చేస్తూ ఉంటే ఇదేనా భావస్వేచ్ఛ అంటే? ఎంతమంది నుండి వాళ్ళే వాళ్ళకే తలనొప్పి. ఒక విధంగా ఈ కొత్తగా వచ్చిన ప్రధానమంత్రి బెటర్గానే ఉన్నాడు ట్రూడోతో పోలిస్తే. మార్క్ కార్నే ఈయన వచ్చిన తర్వాత, అంతకుముందే మొదలై ఉంటుంది ఆ రిపోర్టు, సెక్యూరిటీ ఏజెన్సీస్ ఇచ్చిన రిపోర్టు చూస్తే ఈ ఖలిస్తానీ ఎలిమెంట్స్ ఈ ఐడియాలజీని అడ్డం పెట్టుకొని నార్కోటిక్స్ డ్రగ్స్ అనే వ్యాపారం చేస్తున్నాయని చెప్పి వాళ్ళ ప్రభుత్వ ఏజెన్సీల నివేదికే చెప్తా ఉంది.
అయినా ఏమి యాక్షన్స్ ఉండవు, ఏదో కంటి తుడుపు చర్యలే ఉంటున్నాయి. ఎంతోమందిని పట్టుకున్నారు. ఇది ఒక ఇదొక పెద్ద మోడస్ ఆపరండి. ఏంటంటే దీని వెనక ఐఎస్ఐ ఉంది. అసలు ఖలిస్తానీ ఉద్యమం వెనకే ఐఎస్ఐ ఉంది. ఎందుకని ఆ మాట నేను చెప్పాల్సి వస్తుందంటే, ఖలిస్తానీ నిజంగా స్వతంత్ర పంజాబ్ కావాలనుకునే వాళ్ళైతే, స్వతంత్ర సిక్కు రాజ్యం కావాలనుకునే వాళ్ళైతే అసలు దానికి గుండెకాయ అయినటువంటి లాహోర్ని ఎట్లా వదిలిపెడతారు? కర్తార్పూర్ కారిడార్ ఎక్కడుంది? పాకిస్తాన్లో ఉంది. అంటే ఏంటనంటే వీళ్ళు ఐఎస్ఐ ప్రేరేపిత ఉద్యమం ఇది. Clear cut Sikh for justice అనేది దాని కిందనే పనిచేస్తుంది. ఐఎస్ఐ ప్రేరిత పాకిస్తాన్ అంటే ఒకటి కాదండి, మీరు పాకిస్తానీ అడ్డాగా ఎట్లా మారిపోయిందంటే కెనడా ఒక మూమెంట్లో బెలూచిస్తాన్ను అక్కడ జరుగుతున్నటువంటి మానవ హక్కుల ఉల్లంఘన దారుణాదారుణం, దానికి దాని గురించి చెప్పటానికి కరీమా బెలూచ్ అనే ఆవిడ యంగ్ థర్టీ ఫైవ్ ఇయర్స్ అనుకుంటా కెనడాకు వచ్చింది. పాకిస్తాన్లో ఆవిడ మీద అటాక్ చేస్తున్నారని చెప్పి కెనడాకు వచ్చి ఇక్కడి నుంచి యూట్యూబర్గా లేకపోతే ఇట్లా ఒక ఇన్ఫ్లుయెన్సర్గా ఉంది. ఆవిడిని నట్ట నడి రోడ్లో చంపేశారు. ఇంతవరకు నిందితుల్ని పట్టుకోలేదు కెనడా. చాలా చాలా నిజంగా కరీమా బెలూచి పరిస్థితి నిజంగా చాలా దారుణ దారుణం కెనడాలో. సరే, ఇప్పుడు ఏంటనంటే అసలు ఇందిరాగాంధీని కాల్చి ఎట్లా కాల్చారు అనేది చూపిస్తూ బ్రాంప్టన్, ఎందుకంటే వాంకోవర్ ఎట్లనో కెనడాలో అతిపెద్ద నగరమైన టొరంటో పక్కన బ్రాంప్టన్ అనే నగరం ఉంటుంది. అక్కడ కూడా భారతీయులే ప్రధానంగా ఉంటారు. అక్కడ ఒక ట్రక్కు మీద, ఓపెన్ ట్రక్కు మీద ఆవిడ ఇది ఆవిడ నిలబెట్టేసి ఆవిడని కాలుస్తూ ఫోటోలు అది ప్రదర్శన తీశారు. ఇదేమి భావస్వేచ్ఛ అండి? ఇంకొకటి మీకు ఆశ్చర్యపోతారు, పోయిన సంవత్సరం తమిళ ఈలం, ఎన్ని భారత ఐఎస్ఐ ప్రేరేపితమే ఇవన్నీ కూడా, తమిళ ఈలం పేరుతోటి ఒక మాన్యుమెంట్ కట్టారు బ్రాంప్టన్లో. చూడండి అసలు భావస్వేచ్ఛ. ఇప్పుడు రిపబ్లిక్ ఆఫ్ ఖలిస్తాన్ ఎంబసీయే సర్రేలో స్టార్ట్ చేశారు, వాంకోవర్ పక్కన సర్రేలో. భావస్వేచ్ఛ. మరి ఇంత భావస్వేచ్ఛ ఉన్నవాళ్ళు ఇటీవల కాలంలో ట్రక్కు ఏదో సమ్మె జరిగినప్పుడు నిర్దాక్షిణ్యంగా అణిచేశారు. డబుల్ స్టాండర్డ్స్, పాశ్చాత్య దేశాల ద్వంద్వ నీతి రీతి మొదటి నుంచి చూస్తున్నాం. మనం రెండు వందల సంవత్సరాలు పాలించినప్పుడు కూడా చూసాం, ఇవాళ చూస్తున్నాం. అసలు వీళ్ళ మోడస్ ఆపరేంటి చూస్తే మీరు చాలా ఆశ్చర్యంగా ఉందండి. మెక్సికో నుంచి కొకైన్ తీసుకొస్తారు, ఆఫ్ఘన్ నుంచి హీరాయిన్ తీసుకొస్తారు, ఐఎస్ఐ ఐఎస్ఐ హెల్ప్ చేస్తుంది అదంతా కూడా. తీసుకొచ్చి ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్ చేస్తారు, గురుద్వారాకు డొనేషన్స్ ఇస్తారు, ఖలిస్తానీ ఉద్యమానికి, తమిళ ఈలం ఉద్యమానికి మద్దతు ఇస్తారు. మొత్తం భారత వ్యతిరేక చర్యలు ఏ విధంగా చేపట్టాలో అన్నిటికీ సపోర్ట్ చేస్తారు. రాజకీయ నాయకులకు కూడా లంచాలు ఇస్తారట. వాళ్ళెవరు అంటే అసలు కారణం ఏంటంటే ఇంకోటి ఓట్ బ్యాంక్ పాలిటిక్స్ అండి. కెనడాలో జరుగుతుంది ఏంటంటే ఓట్ బ్యాంక్ పాలిటిక్స్. ఈ సిక్కులు ఉన్నది నిజం చెప్పాలంటే సిక్కులు ఎంత ఉన్నారో మిగతా సిక్కేతరులు కూడా ఎంతమంది ఉన్నారు భారతీయులు. కాకపోతే తేడా ఎక్కడొచ్చిందంటే వాళ్ళు ఒకటి వోకల్, బాగా ఎప్పటి నుంచో ఉన్నవాళ్ళు ఒకటి వోకల్, రెండోది వాళ్ళు ఉన్న చోట బాగా కాన్సన్ట్రేటెడ్గా ఉన్నారు. ఇండియన్స్ స్ప్రెడ్ అయ్యారు, అదొక తేడా. ఎందుకంటే యూకేలో కూడా ఇదే పరిస్థితి. యూకేలో కూడా పాకిస్తానీలు ఉన్న చోట బాగా కాన్సన్ట్రేటెడ్గా ఉన్నారు. సో అక్కడ vote bank politics, Labour Party. ఇక్కడేమో లిబరల్ పార్టీ. లిబరల్ ఏముందిలే, అన్ని పార్టీలు కూడా. మొన్న ఎన్నికల్లో అయితే కన్జర్వేటివ్ పార్టీ కూడా వాళ్ళ దగ్గర వాళ్ళ ఖలిస్తానీలతో పాటు భుజం భుజం కలిపి నడి నడిచింది. సో నాకైతే ఆ పార్టీ ఈ పార్టీ అని నాకేం తేడా కనపట్టలేదు అక్కడ. సో మొత్తం మీద ఏంటంటే ఒక కెనడా అనేది భారత్ వ్యతిరేక పాకిస్తాన్ అడ్డాగా మారింది. ఇది నిజంగా మరి దీనికి మరి సొల్యూషన్ ఏంటి? యూకేలో అయినా భారత్తో ఇక్కడైనా దీనికి సొల్యూషన్ ఏంటి? ఇమీడియట్ సొల్యూషన్ మనకు కనపడదు. ఒకటే సొల్యూషను, కెనడాతోటి యూకే తోటి మన సంబంధాలను మెరుగుపరుచుకొని భారతీయుల సంఖ్యను పెంచుకొని మనం కూడా ఓట్ బ్యాంక్ పాలిటిక్స్ చేయగలిగిన రోజే ఇది ఆగిద్ది. అప్పటిదాకా ఇది నడుస్తూనే ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకు ఓ వాళ్ళ ఓట్ల కోసం అని చెప్పి ప్రభుత్వ పార్టీలు, అక్కడున్న పార్టీలు వాళ్ళని వదులుకోలేవు. ఇండియాలో వదులుకోలేనప్పుడు అక్కడ ఎందుకు వదులుకుంటారండి? ఇండియాలో అక్రమ వలసదారులు, బంగ్లాదేశీలు, రోహింగ్యాల్ని ఓటర్లుగా చేర్చుకొని ఆ ఓట్లు తీసేస్తా ఉంటే నిరసన ప్రదర్శనలు చేసేటువంటి ఓటు బ్యాంకు రాజకీయాలు భారత్లోనే ఉన్నప్పుడు ఎక్కడో ఉన్నటువంటి కెనడాకను యూకేకి మన మీద ఎందుకు ప్రేమ ఉంటుంది? సో ఒకే ఆల్టర్నేటివ్ ఏంటంటే భారత్ యూకే తోటి మొన్న ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ చేసుకుంది, అది మంచి పరిణామం. కెనడాతో కూడా ఇతను కొంచెం ప్రాగ్మాటిక్గా ఉంటున్నాడు కాబట్టి మార్క్ కార్నే ఇతని ఆధ్వర్యంలో ఉన్నప్పుడే సంబంధాలు మరింత పటిష్టపరచుకోగలిగినప్పుడే ఇది పోతాయి తప్పితే మనం ఆవేశపడి ఒక్క రోజులో ఏదో ఈ మార్పులు తీసుకురావాలని మన డిమాండ్లు పెట్టినా కూడా దానివల్ల సంబంధాలు ఇంకా డిటారియేట్ అవుతాయి తప్పితే దానివల్ల వచ్చే అడ్వాంటేజ్ అయితే ఏముండదు. చూద్దాం ఏం జరుగుతుందో. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.